ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. karkataka Rasi వారికి మార్చి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. karkataka Rasi అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు గనక హు, హే, హో, డా, హా, డి, do, day, do అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ నెలలో కుటుంబ సభ్యుల మధ్యలో చిన్న చిన్న వివాదాలు తలెత్తడం, అశాంతి నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాలలో శుభవార్తలు పొందేందుకు అవకాశం ఉంది. ఎంతో కాలంగా సంతానం కోసం ప్రయత్నిస్తూ ఉన్నవారికి ఇది చాలా చక్కటి అవకాశం. మీ పిల్లల ఆరోగ్యము అనేది మిమ్మల్ని ఆందోళన పరుస్తుంది. చదువుల విషయంలో మంచి ప్రగతి సాధిస్తున్న సమయంలో పిల్లల ఆరోగ్యము ఇబ్బంది పెడుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం కుదరడము ఆనందాన్ని ఇస్తుంది. ఇంట్లో శుభకార్యం నెలకొంటుంది. బంధుమిత్రుల్ని కలుసుకోవడం, చిన్ననాటి మిత్రుల్ని కలుసుకోవడం, అలాగే నూతన కొనుగోళ్లు, వస్త్రాలు, ఆభరణాలని కొనుగోలు చేస్తారు. ఖర్చు ఎక్కువగా అవుతుంటుంది. అయినప్పటికీ ఆనందంగా ఈ సమయం గడుస్తుంది. విద్యార్థులు ఈ నెలలో తమ చదువుల్లో మంచి ఫలితాలు సాధించడానికి విశేషంగా కృషి చేయాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తి కొంత ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంది. పరీక్షల్లో విజయం సాధిస్తారు. కొత్త అవకాశాలను కూడా పొందేందుకు అవకాశం ఉంది. అనుకున్నటువంటి కాలేజీల్లో మీరు అడ్మిషన్లు లభిస్తాయి. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుపై పై అధికారుల ప్రశంసలు పొందడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకున్నంతగా కాకపోయినా ఏదో ఒక ఉద్యోగం లభించడానికి ఆస్కారం ఉంది. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు కూడా సమయానుకూలంగా మీరు స్వీకరిస్తారు. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి వారంలో ఖర్చులు ఎక్కువగా ఉండడం, తర్వాత వారంలో అందుబాటులో కొంతవరకు పెట్టుబడి మీకు రావడం అనేది జరుగుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునేవారు చాలా పరిశీలించి ఆచితూచి వ్యవహరించాలి. ఈ సమయంలో షేర్ మార్కెట్లో కానీ పెట్టుబడుల్లో కానీ నష్టాలు పోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది కాబట్టి అలాగే దగ్గర వారి సలహా తీసుకొని పరిశీలించి మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే పెద్దగా నష్టపోవడానికి అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలకు కానీ ఒప్పందాలకు కానీ ఇది అంత మంచి సమయం కాదనే చెప్పవచ్చు. అలాగే విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి యూనివర్సిటీల్లో అడ్మిషన్స్ లభిస్తాయి. అయితే వీసా విషయంలో కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది. నూతన అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి అనేక రకాల అవకాశాలు వస్తాయి. దీర్ఘ రిపీట్ పెద్దల్ని, గురువుల్ని దర్శించడానికి కానీ, తీర్థయాత్రలు చేయడానికి కానీ ఈ సమయం చాలా మంచి సమయము. అలాగే కుంభమేళ లాంటి నదీ స్నానాలు కానీ ఇవన్నీ కూడా చేయగలుగుతారు. అలాగే సినీ రంగంలో వారికి అనేక రకాల అవకాశాలు రావడం, అయితే పని ఒత్తిడి ఎక్కువ వల్ల కొంత ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. సృజనాత్మకత పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు తమ పరపతిని పెంచుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. ప్రజల మన్న పొందేందుకు అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొంటూ శ్రమాన్ని రిపీట్ శ్రమకి మించినటువంటి పనులన్నీ చేయడానికి ప్రయత్నిస్తారు. వ్యవసాయంలో నూతన పద్ధతులు అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. మీకు ధర అనేది గిట్టుబాటు కాకపోవచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మార్కెట్ పరిస్థితుల్ని విశ్లేషించి కానీ నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో చక్కటి పరిస్థితి ఉంటుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. జీర్ణ సంబంధ వ్యవస్థ కానీ, లేకపోతే లివర్, కాలేయము, అలాగే క్లోమము, లంగ్స్కి సంబంధించినటువంటి సమస్యలు, మొత్తానికి కామెర్లు అలాంటి వ్యాధి కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కళ్ళ కలక ఇబ్బంది పెట్టవచ్చు. సరైన ఆహారము, వ్యాయామం ద్వారా, అలాగే వైద్య సదుపాయం ద్వారా మాత్రమే ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ తలెత్తి కొంతవరకు ఇబ్బంది నెలకొంటుంది. ఈ నెలలో కోర్టు కేసులో కొలిక్కి రావడం, అలా చిన్న చిన్న సమస్యలు కుటుంబంలో కూడా ఒక కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్యలో సఖ్యత నెలకొంటుంది. దీర్ఘకాలికంగా ఇది కొనసాగడానికి అవకాశం ఉంది. దాని ద్వారా మీరు కొత్త నిర్ణయాలని కలిసి తీసుకోగలుగుతారు. ఇంటిని మరమ్మతు చేయాలనుకునే వాళ్ళకు కూడా ఇది సరైన సమయం. కొత్త ప్రాజెక్టులు అందుకుంటారు. ఎంతో కాలంగా ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బంది తొలగిపోయి మీకు మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. అయితే కొత్త గృహం కొనుగోలు చేయాలని కానీ, ఆభరణాలు కొనుగోలు చేయాలని కానీ ప్రయత్నిస్తున్న వారికి ఇది అంత మంచి సమయం కాదనే చెప్పవచ్చు. ఆస్తులు కొనుగోలు చేయడానికి కూడా అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. మోసపోవడం కానీ, లేదా డబుల్ రిజిస్ట్రేషన్స్ ఉన్నవి కానీ, లిటిగేషన్స్ ఉన్నవి కానీ మీకు దొరకడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సమయము కొంచెం దాటవేసి తర్వాత ప్రయత్నం చేస్తే మంచిది. అలాగే పేరు ప్రతిష్టల కోసం పాకులాడుతూ ఉంటారు. కొత్త పరిచయాల వలన ఇబ్బంది ఏర్పడుతుంది. ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ మీరు ఆస్తి కానీ ఏదైనా మాట కానీ నష్టపోయేటువంటి అవకాశం ఉంది. సో మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది మీ సర్కిల్లో. అలాగే బదిలీ అనుకున్న ప్రాంతాలకి బదిలీ కోసం ప్రయత్నిస్తున్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకున్న ప్రాంతానికి కాకుండా వేరే ప్రాంతానికి బదిలీ అవ్వడానికి ఆస్కారం ఉంది. మరి ఈ రాశి వారందరూ కూడా శనికి సంబంధించినటువంటి పరిహారాలు, శనికి తైలాభిషేకం కానీ, నువ్వులు సమర్పించడం కానీ, నల్లటి వస్త్రాన్ని సమర్పించడం కానీ, చిన్నపిల్లలకు నువ్వులతో చేసినటువంటి లడ్డూలు సమర్పించడం కానీ, అలాగే బెల్లాన్ని సమర్పించడం కానీ చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే పని వాళ్లకు, రోడ్లు ఊడ్చే వాళ్లకు టీ పొడిని, ముల్లంగిని డొనేట్ చేయండి. ఈ రకమైన పరిహారాలన్నీ పాటించి చక్కటి ఫలితాలు అందుకుంటారని ఆశిస్తూ నమస్తే. ద్వారా అలాగే వైద్య సదుపాయం ద్వారా మాత్రమే ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ తలెత్తి కొంతవరకు ఇబ్బంది నెలకొంటుంది. ఈ నెలలో కోర్టు కేసుల కొలిక్కి రావడం, అలాగే చిన్న చిన్న సమస్యలు కుటుంబంలో కూడా ఒక కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్యలో సఖ్యత నెలకొంటుంది. దీర్ఘకాలికంగా ఇది కొనసాగడానికి అవకాశం ఉంది. దాని ద్వారా మీరు కొత్త నిర్ణయాలని కలిసి తీసుకోగలుగుతారు. ఇంటిని మరమ్మతు చేయాలనుకునే వాళ్ళకు కూడా ఇది సరైన సమయం. కొత్త ప్రాజెక్టులు అందుకుంటారు. ఎంతో కాలంగా ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బంది తొలగిపోయి మీకు మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. అయితే కొత్త గృహం కొనుగోలు చేయాలని కానీ, ఆభరణాలు కొనుగోలు చేయాలని కానీ ప్రయత్నిస్తున్న వారికి ఇది అంత మంచి సమయం కాదనే చెప్పవచ్చు. ఆస్తులు కొనుగోలు చేయడానికి కూడా అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. మోసపోవడం కానీ, లేదా డబుల్ రిజిస్ట్రేషన్స్ ఉన్నవి కానీ, లిటిగేషన్స్ ఉన్నవి కానీ మీకు దొరకడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సమయం కొంచెం దాటవేసి తర్వాత ప్రయత్నం చేస్తే మంచిది. అలాగే పేరు ప్రతిష్టల కోసం పాకులాడుతూ ఉంటారు. కొత్త పరిచయాల వలన ఇబ్బంది ఏర్పడుతుంది. ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ మీరు ఆస్తి కానీ ఏదైనా మాట కానీ నష్టపోయేటువంటి అవకాశం ఉంది. సో మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది మీ సర్కిల్లో. అలాగే బదిలీ అనుకున్న ప్రాంతాలకి బదిలీ కోసం ప్రయత్నిస్తున్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకున్న ప్రాంతానికి కాకుండా వేరే ప్రాంతానికి బదిలీ అవ్వడానికి ఆస్కారం ఉంది. మరి ఈ రాశి వారందరూ కూడా శనికి సంబంధించినటువంటి పరిహారాలు, శనికి తైలాభిషేకం కానీ, నువ్వులు సమర్పించడం కానీ, నల్లటి వస్త్రాన్ని సమర్పించడం కానీ, చిన్నపిల్లలకు నువ్వులతో చేసినటువంటి లడ్డూలు సమర్పించడం కానీ, అలాగే బెల్లాన్ని సమర్పించడం కానీ చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే పని వాళ్లకు, రోడ్లు ఊడ్చే వాళ్లకు టీ పొడిని, ముల్లంగిని డొనేట్ చేయండి. ఈ రకమైన పరిహారాలన్నీ పాటించి చక్కటి ఫలితాలు అందుకుంటారని ఆశిస్తూ నమస్తే.